ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. ఈ మాసం అంటే జులై మాసంలో ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
గురుగారు, ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ జులై మాసానికి సంబంధించి గవ్వశాస్త్రం ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము. అంతకన్నా ముందు ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి గురించి మాకు తెలియచేయండి.
2025 ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది.
గురుగారు, ధనుస్సు రాశి వాళ్ళకి ఈ జులై మాసంలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు మనం చూడబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ధనం అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోవటము, కొంతమంది వ్యక్తులు అనవసరపూరితమైనటువంటి చర్యల వల్ల మీ ఉద్యోగం సరిగ్గా మీరు చేసుకోలేకపోవటం, కార్యాలయంలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండటం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కూడా రాజకీయాలు జరుగుతూ ఉండటం, ఇది మానసికమైనటువంటి అశాంతికి కారణమయ్యేటువంటి అవసరం. గృహ సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి, కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, సానుకూలవంతమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. కుటుంబ సంబంధమైనటువంటి అంశాల్లో గృహ నిర్మాణ సంబంధమైనటువంటి స్థితిగతులు అత్యంత అనుకూలవంతం కాబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది, యోగదాయకమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి తప్పనిసరిగా కారణం అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. దైనందిన జీవితంలో ఇలా స్థిరపడాలి, ఇలాంటి పరిస్థితులు ఉండాలి, స్వగృహం, కుటుంబం, జీవితం, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి స్వప్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని నెరవేర్చుకోవడానికి మాత్రం విశేషంగా మీరు శ్రమించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది అనుకూల శత్రువులు, మిత్రులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీకు కొన్ని ఇబ్బందులను సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో రహస్యాలని ఇతరులకి చెప్పకపోవటం, ముఖ్యమైనటువంటి పాస్వర్డ్లు, ముఖ్యమైనటువంటి పిన్ నంబర్సు, మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి బ్యాంకింగ్కి సంబంధించినటువంటి అంశాలు దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. సన్నిహితులైనటువంటి వ్యక్తులు మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిత్రుల యొక్క సహకారం చేత ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పురోగవృద్ధిని పొందేటువంటి అవకాశం ఉంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో మాసాలు సంవత్సరాలు మారిపోతున్నా జీవిత లక్ష్యానికి చేరువ కాలేకపోతున్నామన్నటువంటి మానసికమైనటువంటి వ్యధ ఏదైతే ఉందో ఒక మంచి అవకాశం రావటం వల్ల దీనిని అధిగమించి ముందు.